Welcome to Kaizer News. నేను వంశీ. మీకు ఒక హెచ్చరిక, ఫ్రీగా నెంబర్లు వస్తున్నాయి, ఎక్కడ పడితే అక్కడ తీసుకోవద్దు. ఆధార్ కార్డు పెట్టి నెంబర్లు ఇస్తారు ఫ్రీగా, 1 మంత్ ఫ్రీ అని ఇస్తారు. ఖచ్చితంగా అలాంటి నెంబర్లు ఎవరు తీసుకోవద్దు దయచేసి కూడా. సో ఎందుకు చెప్తున్నానంటే ఆ నెంబర్ల ద్వారా కూడా మన లైఫ్ కొంచెం ప్రాబ్లంలో పడే అవకాశం కూడా ఉంది ఖచ్చితంగా. సో పవర్ ఆఫ్ న్యూమరాలజీ మీకు తెలుసు. సో ఇవన్నీ మనతో మాట్లాడటానికి కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే నాన్న.
సార్, ఇప్పుడు బేసిక్గా రోడ్డు అమ్మటి పెట్టుకొని గొడుగు పెట్టుకొని ఫ్రీగా సిమ్ ఇస్తాం, ఒక ఆధార్ నెంబర్ ఉంటే చాలు అంటున్నారు.
అవును అవును
సో వీటి వల్ల బాగున్న వాళ్ళు కూడా ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. సో నెంబర్స్ అంటే కరెక్ట్ అసలు నిజమేనా సార్? ఇలా తీసుకుంటారా లేదా, ఉందా లేదా అసలు దాంట్లో?
నాన్న, ఏం లేదు నాన్న, 10 నంబర్స్ కూడితే చాలామంది డౌట్ ఏమంటే లాస్ట్లో 0 రావచ్చా, 0 వస్తే 0 అయిపోతుందా, కోటి రూపాయలైనా సున్నాలు ఉంటేనే కోటి అయ్యేది.
Yeah.
So I'm not worried about the last number 0 2 6 8, I'm not worried. ఈ 10 నంబర్స్ కూడితే ఒక్కొక్క సిరీస్ వాళ్ళకి ఒక్కొక్క నంబర్ లక్కీ. మనుషుల్లో 9 సిరీస్, ఆ 9లో మళ్ళీ ఒక్కొక్కటి డివైడెడ్ బై 9 సిరీస్ మళ్ళీ.
Okay.
అంటే 1లో పుడితే 1 సిరీస్ అంటాం, 1 10 19 28.
Okay.
దీంట్లో 1/1, 1/2, 1/3, 1/4, 1/5, 1/6, 1/7, 1/8, 1/9, 9 సిరీస్లు ఉంటాయి.
Okay.
ఇప్పుడు మనం చెప్పేది జనరల్గా చెప్పుకుంటున్నాం, but when the person clients comes and meet me personally, అతను డే టు మంత్ ఇయర్ చూశాక అతనికి ఏది లక్కీ.
ఓకే.
సో యూజువల్గా ఎలా అంటే డే టు మంత్ ఇయర్ కుడితే వచ్చేది lucky number.
Okay.
For example నాది, నేను 16 ఆగస్ట్ 1974లో పుట్టా. ఈ 16 + 8 + 9 1974 అన్నీ కూడితే 9 వస్తుంది.
Okay.
So 9 is my lucky number.
Okay.
So నేను 16న పుట్టా కాబట్టి 7 వాడుకోవచ్చు. ఫస్ట్ లైఫ్ లాంగ్ నాకు దారి చూపించేది 9.
Okay.
For example మనం నరేంద్ర మోడీ గారి నంబర్ వేసుకుంటే 17th September 1950, 17 September 1950 మొత్తం కూడితే 41 నంబర్ వస్తుంది.
Okay. Okay.
Narendra మోడీలో మొత్తం కూడితే నంబర్ 41 నంబర్ వస్తుంది.
Okay.
ఆయన లక్కీ నెంబర్ 5. ఆయన బర్త్ మంత్ ఇయర్ కొడితే 8/5.
Okay.
5 is his lucky number.
Okay.
ఆయన పేరులో 5 నంబర్. సో ఆయన 5 నంబర్ మొబైల్ వాడాడు అనుకోండి, తిరిగే ఉండదు.
Yeah.
So For example 6 15 24లో నాన్న, చాలామంది అంటే నేను 6లో పుట్టాను కదా, 6 అంటే శుక్రుడు, నా లక్కీ నెంబర్ 6 అనుకుంటారు.
6. Okay.
అది పప్పులో కాలేసినట్టు.
ఓకే.
ఇక్కడ ఫోన్ నంబర్లో 10 నంబర్స్ ఉంటాయి.
Okay.
ఈ 10 అంటే 1 + 0 1, 1 అంటే సూర్య భగవానుడు.
Okay.
చాలామంది సార్ నా లక్కీ నెంబర్, నేను బర్త్ నెంబర్ 6 అండి, మొత్తం కూడా 6 వస్తుందండి, నేను 24 నంబర్ వాడుతున్నా, 33 నంబర్ వాడుతున్నా, 42 నంబర్ వాడుతున్నా. సో ఈ 1కి 6కి పడదు కాబట్టి ఈ 1 6 ఎఫెక్ట్ వల్ల కోపం పెరుగుతుంది.
Okay.
ఫోన్పే, గూగుల్ పేలో డబ్బులు ఉండాలి. ఈ ఫోన్ నంబర్ బాగాలేకపోతే డబ్బులు ఎలా నిలబడతాయి?
అవును.
ఖర్చు అయిపోతాయి ఏదో విధంగా. మాటకి మాట పెరుగుతుంది, రిలేషన్స్ బ్రేక్ అవుతాయి, పనుల్లో ఆటంకాలు వస్తాయి. సో 6లో పుట్టినప్పటికీ మీ లక్కీ నెంబర్ 6ఏ.
ఓకే.
బయట మొబైల్ నెంబర్కి మాత్రం 10 డిజిట్ 6 వాడకూడదు. 33 వాడితే ఏమవుతుందంటే ఇతరులకి మనం మేలు చేస్తాం.
రైట్.
తప్పేముంది సార్, మేలు చేయొచ్చు కదా అంటే, మనం ఎవరికైతే మేలు చేస్తామో ఈ 33 నెంబర్లో ఉండి ఇతరులు మనకు కీడు చేస్తారు.
ఓకే.
మనం మంచి చేసామని వాడు మంచి చేస్తే అది మంచి రిలేషన్.
అవును.
ఈ 33 సెల్ఫ్ సాక్రిఫైస్ నంబర్, బలిపశు number, scapegoat number. So 33 number ఎవ్వరు వాడద్దండి 6లో పుట్టినా కూడా.
ఓకే.
సో 6, 15, 24లో పుట్టిన వాళ్ళకి 32 నంబర్ కానీ 41 నంబర్ కానీ అమృతాలు.
ఓకే.
సో 32 అంటే 3 జూపిటర్, 2 చంద్రుడు, మాటలు బాగుంటాయి.
ఓకే.
సో 5 అంటే మాటకారి, good in conversations.
Okay.
So 32 or 41.
Okay.
ఈ 32 నంబర్లో ఉన్న వాళ్ళ పేర్లో, అంటే మొబైల్ నెంబర్ చెప్పాక 32 అంటే Virat Kohli is 32, Tendulkar is 32.
Okay. Okay.
అంటే ఎంత ఆనందంగా ఉన్నారు.
అవును.
చంద్రబాబు గారు 32,
Yeah.
Barack Obama is 32, Yasser Arafat is 32, Shreyas Iyer is 32.
Okay. Okay.
ఈ 32 అంటే డబ్బు, పేరు, ఆనందం and love and happiness.
Okay.
41 అంటే నరేంద్ర మోడీ గారు, ధీరుభాయ్ అంబానీ గారు, మమతా బెనర్జీ గారు, అయ్యప్ప మాలేస్తే 41.
Okay.
So ఈ 32, 41 మొబైల్ నెంబర్స్ వాడుకోగలిగితే they'll be very very happy. ఈ 6 సిరీస్లో పుట్టి 3 సిరీస్ నంబర్ వాడకూడదు.
ఓకే.
3 వాడితే 6 3 ధ్వంసం. అంటే ఎలా ఉంటుందంటే మాటకు మాట, అన్నం తిన్నావా తింటే నీకేమి, తినకపోతే నీకు, అంటే రివర్స్ కొట్లాట్లే వస్తుంటాయి.
Okay.
అంటే 6వ నంబర్లో మనం ఉన్నాము, ఫోన్ నంబర్ 3లో ఉంటే నేనే మంచోడిని, నేనే చెడ్డోడిని, ఈరోజు ఆ పని చేస్తే తప్పు, రేపు చేయకపోతే తప్పు.
ఓకే.
సో 3 అంటే 30 number, 39 number, 48 number, 57 numbers completely ban.
Okay.
డబ్బు నిలబడదు, కొట్లాట్లు వస్తాయి. వ్యాపారంలో మనం మనతో వ్యాపారం చేయడం వచ్చినప్పుడు వాడితోనే మనం కొట్లాడతాం.
Okay.
And ఇంకోటి 1 సిరీస్ వాడకూడదు. 37, 46, 55 numbers వాడితే కంప్లీట్ డిస్ట్రక్షన్.
Okay.
So ఈ 6 సిరీస్లో పుట్టిన వాళ్ళకి 32, 41 మాత్రమే. అదేవిధంగా 7, 16, 25లో పుట్టిన వాళ్ళకి ఓన్లీ 34 నంబర్, 43 నంబర్ మాత్రమే వాడాలి.
ఓకే.
ఇంకెలాంటి వైబ్రేషన్స్ నంబర్స్ వాడినా కూడా నెగిటివ్ వస్తుంది.
Okay sir. మరి వీళ్ళంతా కరెక్ట్ చేసుకోవాలనుకుంటే మిమ్మల్ని ఎలా సంప్రదించాలి sir?
So first of all మీ పేర్లో బలం తెలుసుకోండి. మీ full name, calling name, date of birth పాటు మీ మొబైల్ నంబర్ కూడా పెట్టండి, along with your date of birth. చాలామంది పేరు పెట్టి వదిలేస్తున్నారు, పేరు డేట్ ఆఫ్ బర్త్ కలిపితే ఆ రెజనెన్స్ వస్తుంది, ఈ పుట్టుక మ్యాచ్ అయిందా లేదా.
Yeah.
సో వీలైతే మీరు ఏ ఊరు నుంచి వాట్సాప్ చేస్తున్నారో ఊరు పేరు పెట్టండి, నేను చెక్ చేసి మీ పేరు బాగుందా లేదా ఒక వాయిస్ ఇస్తాను. మొబైల్ నంబర్ బాగుందా లేదా కూడా సలహా చెప్తాను. బాగలేని వాళ్ళు నన్ను పర్సనల్గా కలవండి. మీ బర్త్ మంత్ ఇయర్ చూసి మీకు best mobile number for growth, for business, భార్యతో మంచిగా మాట్లాడాలన్నా, అమ్మా నాన్నతో బాగా మాట్లాడాలి, మొబైల్ నంబర్ is responsible అండి. అండ్ నేను వాడే నంబర్స్ అన్నీ 5 నంబర్సే.
Okay.
నా 9966000317 41 వస్తుంది, 91337891 కూడా 5 వస్తుంది, 9392426726. ఇది నాన్నగారు 25 ఇయర్స్గా వాడేవారు నాన్న, ఆ Number అట్లే పెట్టుకున్నాను నేను.
Okay. Okay.
So all these numbers are 5. 5 అనేది బుద్ధికి సంబంధించిన బుధుడు, అందరితో మంచిగా మాట్లాడితే ఎవరితో మనస్పర్ధలు కొట్లాట్లు ఉండవు.
Okay.
సో ఒక్కొక్కరికి ఒక లక్కీ నెంబర్ ఉంటుంది.
Okay.
So ఒకరి లక్కీ నెంబర్ ఇంకొకరికి అన్లక్కీ నెంబర్ కావచ్చు. సో మీ లక్కీ నెంబర్ తెలుసుకోండి, అది వాడండి లైఫ్ అంతా. ఎందుకంటే mobile is part of the life now.
Yeah.
ఒకరు 1, 2, 3 మొబైల్స్ కూడా వాడుతున్నారు, ఒకటి ఫ్యామిలీకి ఒకటి బిజినెస్కి అట్లా.
Yeah.
సో ఈ మొబైల్ నెంబర్ బాగుంటే మనకు డబ్బులు బాగుంటాయి, కన్వర్సేషన్స్ బాగుంటాయి, పీస్ఫుల్గా ఉంటాం.
Okay sir, thank you sir, thank you so much.